నమస్తే, welcome to Citizen Force News. Tirumala Venkanna దర్శనానికి గాను అక్టోబర్ నెలకు సంబంధించి టీటీడీ బుకింగ్ షెడ్యూల్ విడుదలైంది. శ్రీవారి ఆర్జిత సేవ టికెట్ల కోసం ఎలక్ట్రానిక్ డిప్ రిజిస్ట్రేషన్లు ఈ నెల పంతొమ్మిదవ తేదీ ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. ఉదయం పది గంటల నుండి ఇరవై ఒకటవ తేదీ ఉదయం పది గంటల వరకు ఈ బుకింగ్స్ తెరిచి ఉంటాయి. ఈ టికెట్స్ పొందిన వారు ఇరవై ఒకటవ తేదీ నుండి ఇరవై మూడవ తేదీ వరకు మధ్యాహ్నం పన్నెండు గంటలలోపు సొమ్ము చెల్లిస్తే లక్కీ డిప్ టికెట్స్ మంజూరవుతాయి. ఇక ఆర్జిత సేవ టికెట్ల బుకింగ్ షెడ్యూల్ ఇలా ఉంది. కళ్యాణం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, Sahasra Deepalankara Seva టికెట్లు ఇరవై రెండవ తేదీ ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. అలాగే ఆన్లైన్ సేవ వర్చువల్ పార్టిసిపేషన్ టికెట్లు కూడా ఇరవై రెండవ తేదీ అందుబాటులో ఉంటాయి. కళ్యాణోత్సవం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, Sahasra Deepalankara Seva కనెక్ట్ చేయబడిన దర్శన కోట బుకింగ్ కోసం ఇరవై రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి టికెట్లు అందుబాటులో ఉంటాయి. అంగ ప్రదక్షిణ టికెట్లు ఇరవై మూడవ ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు ఇరవై మూడవ తేదీ ఉదయం పదకొండు గంటల నుండి అందుబాటులో ఉంటాయి. ఈ టికెట్ కోసం మొత్తం పదివేల ఐదు వందల రూపాయలు చెల్లించాలి. వయోవృద్ధులు, దివ్యాంగుల కోటా టికెట్లు ఇరవై మూడవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి అందుబాటులో ఉంటాయి. మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శన టికెట్లు ఇరవై నాలుగవ తేదీ ఉదయం పది గంటల నుండి అందుబాటులో ఉంటాయి. తిరుమల తిరుపతి రూమ్స్ బుకింగ్ ఇరవై నాలుగవ తేదీ మధ్యాహ్నం మూడు గంటల నుండి అందుబాటులో ఉంటాయి. అదండి విషయం. తిరుమల శ్రీవారి దర్శనం లేదా ఆర్జిత సేవలకు వెళ్లాలని అనుకునేవారు ఈ షెడ్యూల్లో సూచించిన విధంగా టికెట్ల బుకింగ్ ప్లాన్ చేసుకోవచ్చు.